కనపడంలే.
నూతన సంవత్సర సందర్భంగా కళ్యాణదుర్గం సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలందరికీ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
స్వామి, అట్లా పెడితే ఎట్లా బండి?
మీరందరూ ఈ నూతన సంవత్సరంలో సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే పోలీస్ వారిది కూడా ఒక మనవి, మీరందరూ ఈ నూతన సంవత్సర సందర్భంగా పోలీసులకు సహకరించి ఎలాంటి గొడవలకు పోకుండా రోడ్డు మీద సైలెన్సర్లు తీసేసి మోటార్ సైకిల్ నడపటం, రోడ్డుకు అడ్డంగా ఉండి కేకులు కట్ చేయడం, అలాగే అర్ధరాత్రి తిరిగిన అర్ధరాత్రి తర్వాత కూడా గొడవలు చేస్తూ ఊరిలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా నడుచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ మీరు కానీ అలా నడుచుకుంటే ఖచ్చితంగా మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని విజ్ఞప్తి చేస్తాం.
రాత్రి ఎన్నింటి వరకు పర్మిషన్ ఇస్తాం సార్?
రాత్రి పన్నెండు వరకు కేకులు కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత రిట్రీట్ కావాలి. అలాగే ఎవరు కూడా తాగి రోడ్డు మీద గందరగోళాలు చేయటం, అల్లర్లు చేయటం అలాంటివి మానుకోవాలని కోరుతున్నాం. ఎవరైనా అలాంటి వాటికి పాల్పడితే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు.